ఒక వంగా గీతక్క పోయక అంతా పోయింది, నాశనం అయిపోయింది, కొంప నాశనం అయిపోయింది. ఏడ్చి ఏడ్చి నాకు కూడా కన్నీళ్ళు కూడా ఆరిపోయినాయి. సరే ఇప్పుడు పరిస్థితి ఏంటంటే లెక్కలేమో ఆడ అన్నకేమో సూట్ కేసు ఇచ్చి వచ్చిందివి, ఏడేమో సూట్ కేసుల మీద సూట్ కేసులు తీసి ఆ ఉన్న కాడికి ఐదో పదో ఉంటే అవి కూడా అమ్మేచ్చివి. సరే అమ్మేసాము, బాగానే ఉండదు పరిస్థితి. మా మిలిటరీ ఎంపించింది కూడా అయ్యి అది కూడా అయిపోయి చచ్చివి, అది చల్లావు, ఏడ చల్లావో ఏమో తెలియదు చల్లితివి. సరే ఇప్పుడు ఏంది పరిస్థితి ఏంది కథ అని చెప్పి ఆపరేషన్ చేయరా పిఠాపురం అని చెప్పి చెప్పినారు. ఆ నుంచి మిథున్ రెడ్డి వచ్చి కూర్చొని ఆపరేషన్ చేసి వచ్చాడు. మిథున్ రెడ్డి ఆపరేషన్లో కూడా చాలా నిజాలు ఏంది పరిస్థితి ఏందని సీమరాజా నువ్వైతే కరెక్ట్గా చేస్తావురా, నువ్వు ఆపరేషన్ చేసిరావు అని పంపించిరి. గీతక్కకేమో ఎండకు ఈ మధ్య వడదెబ్బ ఏమో తగిలినట్టేమో ఉండదు. సరే రాజంపేట కూడా పోయి మిథున్ రెడ్డి పరిస్థితి ఏందిరా అని చెప్పి ఆపరేషన్ ఒకటి చేయరా అంటే ఆ మిథున్ రెడ్డి రాజంపేట ఆపరేషన్ చేస్తావంటే పిఠాపురం పిట్టలు పిట్టలు దేకామే, పిఠాపురం పిట్టలు కనపడినాయి. ఏం చేస్తావు, వీడి పని అయిపోయింది, అది పక్కన పెడితే అది వేరే విషయము. సరే ఇప్పుడు ఇక్కడ పిఠాపురం గురించి మన గీతక్క గారి గురించి మాట్లాడితే ఏంక ఎండకు వడదెబ్బ ఏమో తగిలినట్టున్నది బాగా మెయిన్గా. సరే ఏమేమో పోతుంది, అదే ఏంది మహేంద్ర తారు బండిలో పోతుంది. ఇప్పుడే కానీ పక్కన కుక్కగడ ఎట్టు చూసి ఆమె అట్ట మలుకుంటుంది, కుక్కగడ ఈ మొహం చూసేదానికి ఇష్టపడలా. రెండోది ఏంటంటే ఏ ఊర్లే కన్నా పో ఏమో ఏమో పోతా ఉంటే మళ్ళీ జనసేన జెండాలు కూడా పక్కన కట్టుకున్నారు. మళ్ళీ జనసేన వాళ్ళు ఏమో జెండా పంపితే వాళ్ళు వాళ్ళ జెండా పంపుతారు, pawan kalyan గారు అభిమానులు అంతా కూడా. సరే ఈయన్ని తడిసిన అగ్గిపెట్టి ఎంతసేపు కొడితే ఆడెళ్ళుతా తడిసిపోయింది పూర్తిగా అగ్గిపెట్టి. ఆ తడిసిన అగ్గిపెట్టిని జోలో పెట్టుకొని తిరుగుతున్నారు. ఆ ఎవరు అనుకుంటారేమో ఆయనే పద్మనాభం. ఆ పద్మనాభం గారు వాళ్ళ కూతురే చెప్పింది, ఇప్పుడు మా నాయన జగన్మోహన్ రెడ్డి అదే మా నాన్న వాడుకుంటున్నాడు, సరే మా నాయన పరిస్థితి ఏమవుతుందో ఏమోను, మా నాయన మాట్లాడిన మాటలకు నేను క్షమ నేను క్షమాపణ అడుగుతాను, మా నాయనకు ఒకరు మత్స్యమితం బాగా లేదంటే ఏదో చెప్పింది అంతా. నేనైతే ఏం లేదబ్బా. తడిసిన అగ్గిపెట్టి అయిపోయి వాడు అవుట్డేటెడ్, వాడికి ఇంట్లో కూడేసేవాళ్ళలాగా గిన్నె స్పూన్ పట్టుకొని కొట్టుకుంటూ ఉంటాడు. వాడు చెప్తే ఇంక ఓట్లు వేస్తారు, మేము వినాలా, ఇది మా బతుకు అయిపోయింది. రేపు మొన్నాడు మరి ఐదో తేదీ ఏమో చిరంజీవి గారు ఏమో పోతున్నారంట, వాళ్ళ తమ్ముడికి ప్రచారం చేశారు. మత్తి ఉండదా నీకు, అందుకే ఎవడు టెంకాయ నీళ్ళు ఇరు, ఎవరు నీళ్ళు ఇరు, మజ్జిగ ఇయటంలే నీకు. నువ్వన్నా కారులో పెట్టుకొని ఎత్తుకొని పో నీళ్ళు మజ్జిగ బాటలు ఇటాటి. ఎందుకంటే ఆ నెత్తికి ఆ మాడంతా మాడిపోయి ఏం మాట్లాడుతున్నావు కానీ నీకు అర్థం కాకుండా మాట్లాడుతున్నావు కదా, అందుకోసం అని చెప్పి అందుకోసం నువ్వేమన్నా నీళ్ళు పాడు అటాటి క్యారీ చేసావంటే మనకి బతికి వచ్చేది కాదు, మనం ఈ మాదిరి మాట్లాడము. సరే నీకా ఓట్లు వేసేవాడు ఎవడు లేడు, ఉన్న కాడికి లెక్కలు చల్లినావు, ఆ మిథున్ రెడ్డిని ఆ మిల్లెట్ రెడ్డిని నువ్వు ఉన్న కాడికి అంతా నాకేసినారు. ఇంక నీ బతికేందంటే మన బతుకో మన పార్టీది లేదు, ఓట్లయితే ఏరు కా నీకు ఏరు అయిపోయింది సీను. pawan kalyan ఏంది జనాలు ఏంది ఆ కథ ఏంది, ఆ జన సైనికులు ఆ వీర మహిళలు వాళ్ళు ఏం మామూలుగా పోతున్నారా, మామూలుగా చేస్తున్నారా వాళ్ళ ప్లాన్లు వాళ్ళు బా కథ మామూలుగా లేదు. ఇది చాలా మనకు డ్యామేజే అయినప్పటికి కూడా మనమే నూట డెబ్బై ఐదు నూట డెబ్బై ఐదు గెలుచున్నామని చెప్పుకోవాలి. ఎందుకంటే pawan kalyan గారిని ఓరించాలా అని చెప్పి మీరు ఎక్కడెక్కడి నుంచో రకరకాలైనటువంటి మనుషులందరూ వచ్చి చేశాం మన పార్టీలో వాళ్ళు. అయినా కూడా మనకు లేదు, సేవ లేదు, అయిపోయింది సీను. ఇంక నేను ఇంక చెప్పేది ఏంటంటే ఆఖరికి ఇంక అదే, ఒకరోజు ఎండకు పాడు టోపీ అన్నా పెట్టుకో, లేకంటే ఇటాటి మాటలు ఇంకా మాట్లాడాల్సి వస్తుంది రాబోయే రోజుల్లో. ఆరోగ్యం కూడా జాగ్రత్తగా చూసుకోయేం. మనకేం అన్నయ్య ఏమి ఏం చేసేదిలే, ఏమిలే, చేసే కాడికి చేశాడు, ఇంకేం చేయడు, మనకు లేదులే ఆడ పరిస్థితి. ఎందుకు అవన్నీ మాట్లాడలే. ఆ pawan kalyan గారు గెలిచారు, ఏ ఉన్నాటి అన్నీ అమ్ముకునింది, ఆ మెడలో ఉండేటి అవి ఒకటో రెండో ఉన్నాయి, ఇంకా అవి కూడా తీసి అమ్మి పెట్రోల్ పోసుకొని తిరుగు ఇంక అంతే. కాదా చిరంజీవి అన్న వస్తాడు, చిరంజీవి అన్న నాకు నాకు ఓటేయమని నన్ను విమర్శ చేయడు, నాకు ఓటేయద్దని చెప్పడు ప్రజలకు, నాకే ఏమండు అన్న అంటున్నావా? వాళ్ళ తమ్ముడికి ఆయన ప్రచారం చేసుకున్నాను వస్తాను, నీ పనికి మాలిన మాటలు ఏందయ్యి, ఎంత అవులే మాటలు వచ్చారు మొఖాన, ఏందిరా ఏమా ఏం మాట్లాడుతుందిరా అని తలకాయ దొబ్బింది నీకు. ఆడ వచ్చే జనాలను చూసి ఆ నామినేషన్ వేసిన రోజే ఏ విధంగా జనాలు వచ్చారో చూసావు కదా, ఆ చూపుతోనే ఆ చూడటంతోనే పోయింది నీకు, సగం ఆడనే పోయినాయి, ఎగిరిపోయినాయి ఇంటికిలో. ఇంకేందంటే ఇంక మాట్లాడేది ఈ అవులే మాటలు ఇన్ని మాట్లాడకాకు. వాళ్ళ తమ్ముడు వాళ్ళు కావాలంటే వాళ్ళ ఫ్యామిలీ అంతా దిగుతారు, pawan kalyan కొడుకు కూడా వచ్చాడు, నువ్వు నీ నీకు ఓటేయమని చెప్పొద్దు, నాకు ఓటేయమని చెప్పర్లే అని చెప్తారు. వాళ్ళ వాళ్ళ నాయనకు ఓటేయండి, మా అన్న మా తమ్ముడికి ఓటేయండి, పిఠాపురాన్ని అభివృద్ధి చేస్తాడు, కష్టపడుతున్నాడు చెప్పు. వాళ్ళ సిద్ధాంతాలు, వాళ్ళ పార్టీ సిద్ధాంతాలు, వాళ్ళ కుటుంబ సిద్ధాంతాలు వాళ్ళవి. నువ్వేంది ఆమె నీ మతి లేని మాట్లాడి మాట్లాడి ఊరికే ముందుగానే మింగబెట్టినావంట, ఇంకేమలా ఇటాటి మాటలు మాట్లాడి మమ్మల్ని ఎందుకు మింగబెట్టాం? ఎటన్నా చావండి. ఆ పిఠాపురంలో జనసేన గెలుచా, ఆయనే గెలుచా, భారీ లచ్చికి తగ్గదులే, లచ్చి మెజారిటీకి పైనే గెలుచాడు అంటున్నారు. నేను నా రిపోర్ట్లోనే లచ్చికి పైన వచ్చిందంటే ఇంకేందనుకుంటున్నావు? నీ అగసాటు నువ్వు పడుపు, ఆ ఉండేటి మెడలో ఉండేటి ఇక్కడ అమ్ముకోకపోయి ఇంకేంది?